ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రీ క్రిస్మస్ వేడుకలకు వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి దేవుని నామంలో వందనాలు తెలుపుకుంటున్నాను. ముఖ్య ఉద్దేశం వచ్చేసి క్రీస్తు పుట్టుకను నవంబర్ ఇరవై ఐదవ తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై తారీఖు వరకు జరుపుకోవడం ఇది క్రైస్తవుల సాంప్రదాయంగా, ఆచారంగా కొనసాగుతుంది. ఈ క్రిస్మస్ వేడుకలు ఆయా చర్చీలలోనే కాకుండా అన్యుల మధ్యలో ఇలాగ కమ్యూనిటీ హాలులో అందరికీ తెలిసే విధంగా జరుపుకోవడము, ఇది అందరితో కలిసి సంతోషం వ్యక్తపరచుకోవడం, ఇది అన్యులతో పాటు క్రీస్తుని ఎరగనటువంటి వారితో పాటు క్రైస్తవ బిడ్డలు అందరూ కలిసిపోయి చేయడము మాకు ఎంతో సంతోషకరము. ఈ కార్యక్రమము దేశమే కాకుండా ప్రపంచము నలుమూలలా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మేము క్రిస్మస్ ట్రీ అనేటువంటి, అదే క్యాండిల్ లైట్ సర్వీస్ అనేటువంటి లోకుల హృదయాలలో వెలుగుని నింపాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ క్యాండిల్ లైట్ సర్వీస్ అయితేనేమి, ప్రీ క్రిస్మస్ అయితేనేమి, ముందస్తు క్రిస్మస్ కార్యక్రమాలు మేము జరుపుకుంటున్నాము. మా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా అనంతపురం అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి గారి సూచన మేరకు మేము అయితే డేట్ తీసుకొని కార్యక్రమాన్ని మొదలుపెట్టింటున్నాము. నిన్నటి దినం నా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఉండడం వలన మాకు అందుబాటులో పెద్దలు నాయకులు లేనందువలన మేము ఈ కార్యక్రమాన్ని కొంచెం బాధతోనే చేసుకుంటున్నాం. కానీ మా జీవితాలలో యేసయ్య ఉంటున్నాడు కాబట్టి ఆ బాధను తృణప్రాయంగా తుంచేసి మేము ఈ కార్యక్రమాన్ని చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి కావాల్సినటువంటి సహకారం అందించినటువంటి థామస్ గారు అయితేనేమి, అదేవిధంగా జాన్ విజయ్ కుమార్ గారు, అదేవిధంగా పద్మాకర్ గారు, రాజ్ కుమార్ గారు, అదేవిధంగా ప్రభాకర్ గారు, మేమందరం కలుసుకొని డిస్టిక్ కమిటీ, స్టేట్ కమిటీ వారు కలుసుకొని ఈ కార్యక్రమం చేయడానికి మేము అందరూ కలిసి ముందుకు వచ్చినందుకు, మాకు ఈ ఆలోచన ఇచ్చినందుకు ఆ దేవాది దేవునికి నిండు కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. జై జగన్.